హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు అండి. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో, పాకం పట్టే పని లేదు, ఈజీగా చేసుకోవచ్చు. ఈ నల్ల నువ్వులలో తెల్ల నువ్వుల కంటే రెండు అతి ముఖ్యమైన బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయట. వంద గ్రాముల తెల్ల నువ్వులలో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటే, నల్ల నువ్వులలో పదహారు వందల అరవై నాలుగు గ్రా మిల్లీగ్రాముల కాల్షియం ఉందట. జింకు అనేది కూడా గుమ్మడి గింజల కంటే వన్ మిల్లీగ్రామ్ ఎక్కువనే ఉందట. ఫాస్ఫరస్ ఉంటుంది. ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు మనకు నువ్వుల లడ్డూలు పెడతారు కదా, ఎందుకు పెడతారంటే ఏ పెద్దవాళ్ళు ఏది పెట్టినా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. గర్భాశయంలో కదలికల వల్ల బ్లీడింగ్ అనేది సాఫీగా అవుతుందట. ఈ నువ్వుల లడ్డు తింటే పిల్లల ఎదుగుదలకు, ఎముక పుష్టికి, అప్పుడే పెరుగుతుంటారు కదా, దృఢంగా రా అవ్వడానికి పెడతారట. వీటిని శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కోవాలి. ఎందుకంటే నల్లగా వాటర్ వెళ్తాయి, కొంచెం చెత్త చెదారం ఉంటాయి కదా, క్లీన్ చేసుకోవాలి. సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటే బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి అందులో కూడా ఉంటుంది. ఇసుక అనేది గాలిస్తే ఇలా సపరేట్ అయిపోతుంది. వీటిని కొంచెం ఒక గుడ్డేసి ఆరనిస్తే మనకి ఈజీగా అవుతాయి వేయించుకుంటే. లేకపోతే పచ్చివి అప్పుడే వేయించితే టైం ఎక్కువ పడుతుంది, గ్యాస్ అనేది కూడా ఎక్కువ పడుతుంది. ఇలా కొంచెం ఆరి మనం ముట్టి చూస్తే పదన అనేది ఉండదు కదా, అప్పుడు వేయించుకోవాలి. ఇవి గాలిచ్చి పక్కన పెట్టేసి కొన్ని పనులు చేసుకొని వంట అయినాక కూడా ఇవి చేసుకోవచ్చు. ఇలా ఇట్లా నలిస్తే ఇలా పొడి పొడి అయ్యేదాకా వేయించుకోవాలి. అంతే, సింపుల్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే రోజు ఒకటి తింటే మన బోన్ అనేది కొంచెం స్ట్రెంగ్త్ పెరుగుతుందట. ఈజీగానే మనం కొన్నిటిని అశ్రద్ధ చేస్తాము. తర్వాత బెల్లాన్ని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇందులో దీనికి బదులు తాటి బెల్లం కూడా వేసుకోవచ్చు, కాకపోతే అంత టేస్ట్ అనేది బాగుండదు, కొందరు ఇష్టపడరు కదా, అందుకే ఈ బెల్లం వేసుకోవాలి. నువ్వులన్నీ మంచిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ నువ్వులను వేసుకొని కొంచెం కచ్చపచ్చగా పట్టుకున్నాక తర్వాత మనం బెల్లం యాడ్ చేయాలి. బెల్లము నువ్వులు ఒకేసారి యాడ్ చేస్తే కొంచెం మెత్తగా అవుతుంది, కొద్దిగా గరగరకు ఉంటేనే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కచ్చపచ్చగా అయింది కదా, అయినాక బెల్లం యాడ్ చేసుకుని అన్ని మిక్సీ పట్టేసుకొని ఇట్లా అదిమి పెట్టుకోవాలి, కొంచెం ముద్దకు వస్తుంది అన్నట్టు. తర్వాత అన్నీ ఈవెన్గా కలుపుకొని, బెల్లం అనేది అక్కడక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది, అక్కడక్కడ తక్కువ ఉంటుంది కదా, అన్నీ ఒకే రకంగా వచ్చేటట్టు కలుపుకొని ఇలా రౌండ్గా చుట్టు పెట్టుకోవాలి. ఇలా రోజు ఒకటి తింటే మనకు హెల్త్కు బాగుంటుంది, బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది. పచ్చి నువ్వులను కూడా నానబెట్టుకొని తినొచ్చు, అట్లా కూడా తినొచ్చు. ఎలా వీలైతే అలా తినాలి. నచ్చిందండి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.